భర్త చనిపోయిన స్త్రీ తులసిమాల ధరించవచ్చా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. hare krishna. భక్తి అనేది ఆత్మతో కనెక్ట్ అయి ఉంటుంది, శరీర సంబంధంతో కాదు అని తెలుసుకోవాలి. తులసి దేవి అనేది అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఇస్కాన్లో ఉన్న ప్రతి ఒక్క గురువు కూడా తులసిమాల అనేది ప్రతి ఒక్కరూ ధరించవచ్చు అనే చెబుతారు. అది ఆడ మగ, పెళ్లి అయిన వాళ్ళ, పెళ్లి కాని వాళ్ళ, వితంతువుల అని తేడా ఉండదు. ఎవరైతే కృష్ణ భక్తితో ఉంటారో, కృష్ణుని మీద అపారమైన ప్రేమ భక్తిని కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా తులసిమాలను ధరించే హక్కును పొంది ఉంటారు. అందులో వితంతువు ధరించకూడదు అని ఎక్కడా చెప్పలేదు. ఈ సొసైటీకో లేదా పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించకండి. కృష్ణ భక్తి అనేది ఆత్మకు సంబంధించినది. మనలో ఉన్న ప్రతి ఒక్క ఆత్మ కూడా కృష్ణునికి శరణాగతి అవ్వాలనే ఆలోచిస్తుంది. కృష్ణుని మీద ప్రేమ భక్తి ఉంటే మీరు తులసిమాల ధరించడానికి అర్హులవుతారు. కాబట్టి ధైర్యంగా తులసిమాల ధరించండి. మీ యొక్క భక్తిని కృష్ణునికి చూపించండి. మన యొక్క ధర్మశాస్త్రాలలో భర్త చనిపోయిన స్త్రీ తులసిమాల ధరించకూడదు అని ఎక్కడా చెప్పలేదు. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విషయంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. hare krishna.